ప్రస్తుతం పలు రాష్ట్రాల్లో దేశవాళీ క్రికెట్ లీగ్స్ అభిమానులను అలరిస్తున్నాయి. Delhi Premier League, Andhra Premier League, Maharaja T20 Trophy వంటి లీగ్స్ సందడి చేస్తుండగా ఇప్పుడు ఉత్తరప్రదేశ్ టీ20 ప్రీమియర్ లీగ్ కూడా ప్రారంభం కాబోతుంది. ఆదివారం నుంచి యూపీ టీ20 లీగ్ మొదలు కానుండగా 6 జట్లు టైటిల్ రేస్లో ఉన్నాయి. రౌండ్ రాబిన్ నాకౌట్ ఫార్మేట్లో టోర్నీని నిర్వహిస్తున్నారు. 6 జట్లు లీగ్ దశలో ఒకదాంతో 2 సార్లు తలపడతాయి. పాయింట్ల పట్టికలో తొలి 4 స్థానాల్లో నిలిచిన జట్లు సెమీస్కి చేరుకుంటాయి. ఫైనల్ మ్యాచ్ లక్నోలోని ఏక్నా స్టేడియంలో జరగబోతుంది. సెప్టెంబర్ 6 వరకు జరగనున్న ఈ టోర్నీకి మాజీ క్రికెటర్ సురేష్ రైనా బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నాడు. గత 2 సీజన్లోనూ పలువురు యువ ఆటగాళ్లు వెలుగులోకి వచ్చారు. ఒక్కో జట్టులో అనుభవజ్ఞులైన దేశీయ ఆటగాళ్లు, యువ ఆటగాళ్లు కలిపి 18 మంది చోటు దక్కించుకున్నారు. గోరఖ్పూర్ లయన్స్కు ధ్రువ్ జురెల్, మీరట్ మావరిక్స్కు రింకు సింగ్, లక్నో ఫాల్కన్స్కు ప్రియన్ గర్గ్, కాశీ రుద్రాస్కు కరణ్ శర్మ, కాన్పూర్ సూపర్ స్టార్స్కు సమీర్ రిజ్వీలు కెప్టెన్గా ఉన్నారు. నోయిడా కింగ్స్ జట్టు తమ కెప్టెన్ని ఇంకా ప్రకటించలేదు. మహమ్మద్ అమాన్ కెప్టెన్గా ఎంపికయ్యే అవకాశాలు ఉన్నాయి. కాగా గత సీజన్లో మీరట్ మావరిక్స్ ఛాంపియన్గా నిలిచింది. ఇదిలా ఉంటే ఈ ఏడాది చివరిలో ఐపీఎల్ మినీ వేలం ఉండడంతో దేశవాళీ లీగ్స్లో ప్రదర్శన కీలకం కానుంది. ఈ లీగ్స్లో పెర్ఫార్మెన్స్ ఆధారంగానే ఫ్రాంచైజీలు యువ ఆటగాళ్లను తీసుకోనున్నాయి. ఇక యూపీ టీ20 లీగ్ మూడో సీజన్లో ఓపెనింగ్ సెరమనీని కూడా గ్రాండ్గా నిర్వహిస్తున్నారు. పాపులర్ హీరోయిన్స్ తమన్నా, దిశా పటానీతో పాటు ప్లేబ్యాక్ సింగర్ సునిధి చౌహాన్ ఆరంభ వేడుకల్లో సందడి చేయనున్నారు.